జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఈ జాతకానికి సంబంధించిన కొన్ని విషయాల గురించి నేనిప్పుడు మీతో మాట్లాడబోతున్నాను. ఈ జాతకం చూపించి ఇదే విధంగా చెప్పబడిన విషయాలు శాస్త్రం తెలిసిన ప్రముఖ జ్యోతిష్యులు చూడడం చేస్తుంటారు అని తెలిసినప్పుడు చాలా సంతోషం. ఎందుకంటే కొంతమంది గత జాతకంలో ఆ ప్లానటరీ పొజిషన్ రాసిన దానిలో ఒక తప్పు కనిపించింది. అది ఎలాగంటే, ఆ జాతకం ప్రకారం చూస్తే ఒకటి రేవతి నక్షత్రం పురుషుడి జాతకం చూపించారు, ఫలితం చెప్పాను. హస్తా నక్షత్రంలోని ఒక స్త్రీ జాతకం ఇచ్చారు. అప్పుడు రేవతి నక్షత్రానికి మీనరాశి, హస్తా నక్షత్రానికి కన్య అతని రాశి, కాబట్టి అక్కడే చంద్రుడు ఉండాలి. ఇదేమిటంటే నవాంశంలో వృశ్చికంలో కనిపించింది. అంటే వీళ్ళు రాసేటప్పుడు ఆ నవాంశంలో వృశ్చికంలో చంద్రుడు ఉండేలా రాశారు. అదే ఇప్పుడు తప్పు జరిగిపోయింది. అది ఇద్దరు ముగ్గురు నాకు చాలా గర్వంగా అనిపించింది. ఒక వ్యక్తి ఢిల్లీలో ఉండే వ్యక్తి, ఒక వ్యక్తి తంజావూరులో ఉండే వ్యక్తి, ఇంకో వ్యక్తి సింగపూర్లో ఉండే వ్యక్తి, వీళ్ళంతా జ్యోతిష్యులు. మీరు చెప్పిన ఫలితాన్ని చాలా కరెక్ట్గా ఉన్నాయి స్వామి, కానీ ఈ చంద్రుడు ఎందుకలా మారిపోయింది అని అడిగారు. ఎందుకంటే అలా చెప్పిన వ్యక్తులకు నేను చాలా thanks చెప్తున్నాను. బాగా పరిశోధించి ఇందులో ఉన్న ప్లస్ మైనస్ మీరు చెప్పండి. అదేవిధంగా మీరు కూడా రండి, మన Hindu మతంలో నిక్షిప్తమైన ఉన్న ఆ కళను పూర్తిగా బయటకు తీద్దామన్నారు. రండి. ఒక జన్మ మనిషి జన్మ లభించినప్పుడు ఊరికే బ్రతికామా, చనిపోయామా, వెళ్ళామా అనేలా ఉండకూడదు, సాధించాలి. మీరు రండి, మనం కలిసి చేద్దాం. ఓకే, ఇప్పుడు విషయానికి వద్దాం. ఇది వచ్చి ఈరోజు వచ్చి 2024 మే నెల 15వ తేదీ. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను 2024 మే నెల 15వ తేదీ. ఇది మే నెల 1వ తేదీ ఆన్లైన్లో చూడడం కోసం వచ్చిన. ఇప్పుడు వీళ్ళు ఎలాగంటే మనుషులు వచ్చి ఆఫీస్లో ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ టైం లాంటివన్నీ చెప్పి అవన్నీ అక్కడ ఇచ్చేసి వాళ్ళు అది అపాయింట్మెంట్ బుక్ చేసి జాతకం తీసి నా దగ్గర తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు జాతకం ఇలా చూసి కొన్నింటి గురించి ఇందులో మ్యాటర్ ఏమీ లేదు, వాళ్ళు ఇచ్చిన దక్షిణ రిటర్న్ ఇచ్చేసి తిప్పి పంపేయండి అని చెప్పాను.
చూడాల్సిన విషయం ఉంటే కొన్నింట్లో ప్రశ్న పెట్టాల్సి ఉంది. దీనిని రేపు చూద్దాం. రేపు ప్రశ్న పెట్టినప్పుడు ఇది ఇవ్వు అని చెప్పాను. కొన్నింటి విషయంలో సరే ఆ రోజు చూసి ఫలితం చెప్తాను. ఇది 1వ తేదీ వచ్చిన జాతకం అయినప్పటికీ చూడండి, 12 ఏళ్లు కలిగిన ఒక చిన్నారి జాతకం ఇది. అప్పుడు ఇలా చూశాను. చూసి నేను చెప్పాను, ఈ జాతకంలో సమస్య కొంచెం సీరియస్గా ఉంది, ఈ అమ్మాయి పేరెంట్స్ జాతకం కూడా తీసుకోవాలి అని చెప్పాను. అప్పుడు ఆఫీస్లో ఉన్న వాళ్ళు చెప్పారు, ఓకే స్వామి అది తీసుకుంటామని వాళ్ళు చెప్పారు. ఇంతలో 4-5 రోజులు గడిచిపోయాయి, ఆ జాతకం రానే లేదు. నా దగ్గరికి పేరెంట్స్ జాతకం రానే లేదు. మరోసారి ఇదే జాతకం నా దగ్గర వచ్చింది. వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, పిల్లకి ఆరోగ్య సమస్య ఉందని చెబుతున్నారు అని చెప్పారు. అప్పుడు నేనేం చెప్పానంటే, హెల్త్ ప్రాబ్లం జాతకంలో ఉంది, అది సీరియస్గానే ఉంది. కానీ హెల్త్ ప్రాబ్లం మాత్రమే కాదు, ఆయుర్దోషం కూడా ఉంది, గత జన్మ పాపదోషం ఉంది. సీరియస్గా ఉన్న హెల్త్ ప్రాబ్లం అదేమిటంటే, జాతకం ప్రకారం అంగారకుడికి 1, 2, 3, 4 అంటే అంగారుడికి ఉన్న చోటు నుండి 4వ స్థానంలో దృష్టి ఉంది. అంగారుడికి రాహువుని చూస్తున్నాడు, దృష్టి ఉంది. అంగారకుడికి రాహు కాంబినేషన్ క్యాన్సర్ అని గతంలో చాలాసార్లు చెప్పాను. ఇందులో అంటే మా వాళ్ళు చెప్పారు, ఏదో హెల్త్ ప్రాబ్లం ఒకటే చెప్పారు, ఏదో హెల్త్ ప్రాబ్లమే కాదు, సీరియస్గా ఉంది, అది క్యాన్సరే అని చెప్పాను. తర్వాత 2-3 సార్లు ఈ జాతకం చూసినప్పుడల్లా ఏదో కారణంతో అది వాయిదా పడుతూ వచ్చింది. ఇంతలో ఒకరోజు మేము బెంగళూరు వెళ్ళాము. బెంగళూరులో ఉన్నప్పుడు అక్కడ ఒక మీటింగ్ ఉండేది. అప్పుడు చాలామంది వచ్చి కలుస్తున్నారు. వాళ్ళంతా జాతకం చూసుకుని వెళ్ళేటప్పుడు ఆ తర్వాత ఆన్లైన్ చూడాలి. మరోసారి ఈ జాతకం తీసుకొచ్చిచ్చారు. వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉన్నారు. చాలా రోజులైందని చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, అది సీరియస్ మ్యాటర్, దానికి ప్రశ్న పెట్టాలి, అష్టవర్గం కూడా తీయాలి, తీసిన తర్వాతే దాని ఫలం చెప్పాలని చెప్పాను. మళ్ళీ ఇక్కడ సూర్యమంగళానికి వచ్చేశారు. ఇక్కడ అష్టవర్గం తీసిచ్చారు. ఈరోజు నేను మొదట్లో చెప్పాను, ఈరోజు 15వ తేదీ. ఈ జాతకం నిన్న 14వ తేదీ మంగళవారం, ఈరోజు 15వ తేదీ బుధవారం. నిన్న 14వ తేదీ మంగళవారం. అప్పటికి ఈ జాతకం ఆ వ్యక్తుల దగ్గర, అంటే ఇతని యొక్క ఈ చిన్నారి యొక్క పేరెంట్స్ దగ్గర ఆ మీటింగ్ టైం కలిసి వచ్చింది. ఆయన లైన్లో వచ్చారు. నేను మాట్లాడాను. ఇవన్నీ చూసి చెప్పాను, కొంచెం సమస్య ఉంది, జాతకం ప్రకారం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఈ మే నెల, ఈ నెలలో ఈ పిల్లకి సంబంధించినంత వరకు చాలా డేంజర్గానే ఉంది. ప్రాణానికే ప్రమాదం రావచ్చు. దీనికి పరిహారం చేసినప్పటికీ వర్కౌట్ కాదు. పరిహారం చేస్తే వర్కౌట్ అవుతుందా అని తెలుసుకోవడానికి కోసమే పేరెంట్స్ జాతకం అడిగాను. కానీ మీరు ఇప్పటి వరకు అది ఇవ్వనే లేదు. కానీ ఈ జాతకం ప్రకారం మాత్రమే ఫలితం చెప్పాలంటే చిన్నారి ప్రాణానికి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు దీనికి పరిహారం చేయడం కోసం జాతకం చూపించినా ప్రయోజనమే లేదు. ప్లస్ పరిస్థితి సీరియస్గానే ఉంది. అలాగే కొన్ని దుష్ట ప్రభావాల వల్ల కూడా ప్రతికూలత జరుగుతున్నట్లు కనిపిస్తోంది. దుష్ట ప్రభావాలు ఉందని మీకు ముందే తెలుసా? అవును స్వామి, దుష్ట ప్రభావం ఉందని చాలామంది ఎప్పుడో చెప్పారు. అది మాకు చాలా క్లియర్గా తెలుసు. మరైతే దానికోసం ఎందుకు పరిహారం చేయలేదని అడిగాను. ఏమో అలా జరగలేదు అని చెబుతూ ఆయన చాలా బాధపడ్డారు. అన్నీ చెప్పి ముగించిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, స్వామి, ఇది నేను మీకు 1వ తేదీ ఈ జాతకం ఇచ్చాను. ఆ తర్వాత ఇప్పటి వరకు సమాధానం రాలేదు. అమావాస్య రోజున చెప్పారు. మీ ఆఫీస్ నుండి ఫోన్ చేసి ఏమైంది త్వరగా చూడండి చూడండి అంటే స్వామి పిల్ల పేరెంట్స్ జాతకం కూడా అడిగారు. మీరు అది మాకు పంపండి. ప్లస్ రేపు అమావాస్య ఉంది కాబట్టి amavasaiyaagam ఒక 1116 చెల్లించి పిల్ల పేరు మీద ఒక amavasaiyaagam చేసుకోండి అని చెప్పాను. మేము దానికి డబ్బు కూడా పంపించాము. కానీ 6వ తేదీ పిల్ల చనిపోయింది. అంటే పిల్ల 6వ తేదీ చనిపోయింది అని ఆయన చెప్పాడు. నేను ఇది మీ వద్ద ఎందుకు చెప్పానంటే, ఆ జాతకం జ్యోతిషం అనేది ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. నేను చెప్పాను, ఈ నెల మే నెల దాటి రావడం కష్టం అని చెప్పాను. 100% ఫలితం అలాగే ఉంది. ఇప్పుడు ఈ ప్లానెటరీ పొజిషన్ పెట్టుకుని అదెలా నేను కనిపెట్టానని విషయం చూద్దాం. ఈ జాతకానికి సంబంధించినంత వరకు చూస్తే 1, 2, 3, 4వ స్థానంలో శని ఉచ్చస్థితిలో ఉన్నాడు. 4వ స్థానంలో శని ఉచ్చస్థితిలో ఉంటే అది శశమహాయోగం, చాలా పవర్ఫుల్ అయిన రాజయోగం. ప్లస్ 10వ స్థానంలో చూస్తే జూపిటర్ చంద్రుడితో కలిసి ఉంది. అది గజకేసరి యోగం, చాలా పవర్ఫుల్ అయిన రాజయోగం. పవర్ఫుల్ అయిన రెండు రాజయోగాలు జాతకంలో ఉన్నాయి. అది ఉన్నప్పటికీ లగ్నాధిపతి అయిన చంద్రుడు గురువుతో ఉన్నాడు, ప్లస్ శుక్రుడితో ఉన్నాడు. శుక్రుడు 11వ అధిపతిగా ఉన్నాడు. క్లుప్తంగా చెప్పాలంటే ఒక మైనస్ కూడా చెప్పలేము. మరైతే అలా ఉన్నప్పటికీ ఎందుకిలా ఆ పిల్లకి మృత్యువు సంభవించింది, మరణం సంభవించింది? దానికి ఈ యోగాలన్నీ ఒకవైపు ఉన్నప్పటికీ అవన్నీ కాసేపు పక్కన పెడితే ఆయుర్భాగ్యం కూడా చూడాలి. ఆయుష్శాస్త్రం అదేమిటంటే, సరైన జ్యోతిష శాస్త్రం గ్రంథం అంటే అది పరాశర హోర మాత్రమే. దాన్ని చదివి చూడండి, ఇదంతా అందులో ఉంది. ఆ ఆయుర్భాగం చూసినప్పుడు అల్పాయుషు, మధ్యాయుషు, దీర్ఘాయుషు అనే విధంగా మూడు రకాలుగా విభజించారు. 25 ఏళ్ల వరకు, దాదాపు 30 ఏళ్ల వరకు వయసున్న అల్పాయుషు అని చెబుతారు. 30 నుండి దాదాపు 50 వరకు, 60 వరకు మధ్యాయుషు, ఆ తర్వాత 80, 85 వరకు, 120 వరకు జ్యోతిష గ్రంథంలో ఉంది. కానీ ఈ కాలంలో అంతవరకు సాధ్యం కాదు. అది దీర్ఘాయుషు అని అంటారు. దాని ప్రకారం అల్పాయుషు, మధ్యాయుషు, దీర్ఘాయుషు. ఇందులో ఈ పిల్లకి అది అంటే అల్పాయుషు కదా, చిన్న వయసులోనే చనిపోయింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే సరిగ్గా చెప్పాలంటే అల్పాయుషు గురించి శాస్త్రం అంటే అల్పాయుషు అన్నప్పటికీ 25, 30 వరకు అన్నాను కదా. ఈ పిల్లకి 12 ఏళ్ళు మాత్రమే నిండాయి, 12 ఏళ్లకి చనిపోయింది. దీనికి ఓ శాస్త్రం ఉంది. లగ్నాధిపతి బలం లేని గ్రహంగా ఉంది. లగ్నాధిపతి బలం లేని గ్రహంగా ఉంది. అష్టమాధిపతి కేంద్రంలో ఉంటే అది అల్పాయుషు. ఇందులో 5వ స్థానంలో రాహుతో ఉంటే అల్పాయుష్యులో కూడా సగమే అని ఆ శాస్త్రం చెబుతోంది. అర్థమైందా? అంటే లగ్నానికి అధిపతిగా ఉన్న గ్రహం బలం లేనిదిగా ఉండాలి. ఇక్కడ లగ్నానికి అధిపతిగా ఉన్నది చంద్రుడు, కటక లగ్నానికి అధిపతి చంద్రుడు. కానీ ఇక్కడ చూసినప్పుడు ఈ పిల్ల జాతకంలో శుక్లపక్ష చతుర్థిలో ఈ పిల్ల పుట్టింది. శుక్లపక్ష చతుర్థి అంటే ఏమిటంటే అమావాస్య దాటిన తర్వాత 4వ రోజు. కాబట్టి అమావాస్య దాటి 4వ రోజు అని చెప్పినప్పుడు ఈ చంద్రుడికి బలం లేదు, చంద్రుడు పాపగ్రహమే, దానికి బలం లేదు. అంటే లగ్నాధిపతి బలహీనమైన గ్రహంగా ఉంది. తర్వాత విషయం అష్టమాధిపతి 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఇదే అష్టమం, ఆయుర్స్థానం. ఈ అష్టమాధిపతిగా ఉన్న శని 1, 2, 3, 4వ స్థానంలో ఉన్నాడు. ఉచ్చస్థితిలో ఉన్నాడనేది వేరే విషయం. ఇక్కడ ఇది జాతకంలో ఇదివరకే చెప్పబడిన అల్పాయుష్యు అని చెప్పబడిన యోగం ఇందులో ఉంది. ఇంకా ఇక్కడ ఏం తెలుస్తోందంటే లగ్నాధిపతి బలహీనంగా ఉంది, కేంద్రంలో శని అష్టమాధిపతి కేంద్రంలో ఉంది, 5లో రాహు ఉంటే అల్పాయుష్యులో సగమే, అంటే 30కి సగం 15, 30 కాదు అక్కడ 28 ఉంది, 15. క్లుప్తంగా చెప్పాలంటే ఆ పిల్ల జాతకం అక్కడ 100% వర్కౌట్ అవుతోంది.